మనం ఇక్కడ ఇంకొక వార్త చూస్తున్నాం అనమాట. సో మోసగాళ్ళు ప్రజల్ని ఎట్లా మోసం చేశారని చెప్పేసి ఒక వార్త ఇచ్చారు. ఇక్కడ ఒక ఆయన ఏం చేసిండంటే కొత్త సంవత్సరం రోజు పెద్దది క్రూజ్ అంటే పెద్దది పడవ అనమాట, పెద్దది ఓడ ఉంటుంది కదా, అందులో జరుపుకుందామని అనుకున్నాడట. అనుకొని ఆయన గూగుల్లో సెర్చ్ చేసిండనమాట. ఇట్లా నేను ఇట్లా జరుపుకుందాం అనుకుంటున్నా కొత్త సంవత్సరాన్ని ఇట్లా అని చెప్పి సెర్చ్ చేసినాడు. సెర్చ్ చేస్తే ఆన్లైన్లో మనం ఏం సెర్చ్ చేస్తున్నామో కూడా కొంతమంది దొంగలు ఉండరు, కనిపెడతారనమాట. కనిపెట్టినప్పుడు వాళ్ళు అట్లనే చూసేసి కస్టమర్ కేర్ ప్రతినిధులమంటూ బురిడి కొట్టించిన సైబర్ నేరగాళ్ళు. సో ఆయన అట్లా సెర్చ్ చేసిండు కదా, సెర్చ్ చేసినప్పుడు మేము పలానా కంపెనీ నుంచి మాట్లాడుతున్నామని ఆయనతో మాట్లాడి పైసలు కొట్టేసారంట. చూద్దాం పూర్తి వివరాలు. సో కొత్త ఏడాది వేడుకలకు క్రూజ్లో జరుపుకుందామని భావించి ఆన్లైన్లో సెర్చ్ చేసిన నగరవాసికి, అంటే Hyderabad చెందిన ఆయన అనమాట, క్రూజ్ కస్టమర్ కేర్ ప్రతినిధులమంటూ సంప్రదించి కొందరు మోసం చేశారు. 2,42,000 రూపాయలు వసూలు చేశారట. కాచిగూడ ప్రాంతానికి చెందిన వ్యక్తి తన కుటుంబంతో కలిసి ఏడాది వేడుకలు క్రూజ్లో జరుపుకోవాలని భావించినాడు. కొత్త సంవత్సరం న్యూ ఇయర్ వస్తుంది కదా, డిసెంబర్ 31, ఆ క్రూజ్లో జరుపుకుందామని ప్లాన్ చేసుకున్నాను అనమాట. అయితే దీనికోసం డిసెంబర్ 26న ఆన్లైన్లో వెతికినాడు. పోయిన నెల 26 తారీఖు నాడు, అంటే 5-6 రోజుల ముందే గూగుల్లో సెర్చ్ చేసిండనమాట, వెతికిండంట. సో కొచ్చి లక్షద్వీప్ల మీదుగా ముంబైకి క్రూజ్ సేవల నుంచి వెబ్సైట్లో వివరాలు నమోదు చేసినట. అంటే కొన్ని వెబ్సైట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ కొచ్చి నుంచి లక్షద్వీప్ల మీదుగా ముంబైకి తీసుకుపోతుంది అనమాట. సో కేరళ నుంచి వస్తుంది అనమాట ఇది. సో వెబ్సైట్లో వివరాలు నమోదు చేసిండు అనమాట. ఆన్లైన్ సైట్లో వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి డీటెయిల్స్ ఫిల్ చేసిండు అనమాట. తర్వాత వాట్సాప్ కాల్ చేసిన వ్యక్తులు తమను తాము కార్డేలియా క్రూజ్ కస్టమర్ కేర్ ప్రతినిధులమని చెప్పుకున్నారు. క్రూజులో నలుగురు సభ్యుల ప్రయాణం చేస్తామని, విడతల వారీగా డబ్బులు చెల్లిస్తామని చెప్పడంతో ముందుగా అడ్వాన్స్ పేరుతో 23,000 వసూలు చేసిరంట, 23,680 రూపాయలు. తర్వాత వీళ్ళు ఏం చెప్పారు, మేము నలుగురం వస్తామయ్యా, ఎంత అయితే డబ్బులు అని అడిగిండు అనమాట ఆయన. సో నలుగురు అయితే ముందు ఎంత అయితే 23,680 రూపాయలు కట్టని కట్టించుకున్నాడు. తర్వాత లక్షద్వీప్ వెళ్ళాలంటే ప్రత్యేక అనుమతులు కావాలంటూ కొంత పిల్లలకు అదనపు ఛార్జీల పేరుతో మరికొంత వసూలు చేసిండు. సో లక్షద్వీప్ అంటే అది ఒకటి సపరేట్గా ఉంటుంది, మరి దానికి రూల్స్ సపరేట్గా ఉంటాయి కాబట్టి కొంచెం ఛార్జ్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి కట్టించుకున్నాను, డబ్బులు కట్టించుకున్నారు. పిల్లలు ఉంటారు కదా, పిల్లలకు కూడా ఎక్కువ అవుతుందని కట్టించుకున్నారు అనమాట. చెల్లింపుల సమయంలో సాంకేతిక సమస్యలు వచ్చాయని చెబుతూ రీఫండ్ చేస్తామని పలు దఫాలుగా 2,42,000 వసూలు చేసిరట. అదే పైసలు 50,000 కట్టేటప్పుడు అరే ఏదో ప్రాబ్లం అయింది, ఫెయిల్ అయింది, మళ్ళీ నీకైతే వస్తాయి కానీ మళ్ళీ కొట్టని చెప్పి అట్లా కట్టించుకున్నాను అనమాట. అట్లా కట్టించి మొత్తం 2,42,000 వసూలు చేశారనమాట ఈ మోసగాళ్ళు. సో నెక్స్ట్ ఏంది, చివరికి సాంకేతిక కారణం వల్ల పేమెంట్ నిలిచిపోయిందని చెబుతూ బుకింగ్ రద్దు అయిందన్నారు. అయ్యా నువ్వు టెక్నికల్ సమస్యలు వచ్చినాయి, కంప్యూటర్ మధ్యలో ఆగిపోయింది, మొత్తం నీ బుకింగ్ రద్దు అయిందని చెప్పేసి అనమాట. వానికి క్యాన్సిలేషన్ ఛార్జీల పేరుతో మరో 48,500 కట్టాలని చెప్పేసి డిమాండ్ చేశారనమాట. సో డిమాండ్ చేసినప్పుడు అరే అమ్మాయి కొడుకులు ఏదో మోసం చేస్తున్నట్టుంది, ఇప్పటికే 2,42,000 కట్టినా మళ్ళీ వీడు 48,000 కట్టమంటే దాదాపు 3 లక్షలకు మొత్తం టెండర్ వేసిండనమాట అని చెప్పేసి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసిండు. ఫిర్యాదు చేసి ఏం లాభం, ఇప్పుడు పోలీసులు మాత్రం ఏం చేస్తారు, ఎన్ని అంటే చేస్తారు. ఇటు జనం మోసపోతున్న రోజులు మోసగాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. పోలీసులు ఇంతగానో చెప్తున్నారు, అరే నాయన మోసం చేస్తారు ఆన్లైన్లో, సైబర్ నేరగాళ్ళు మోసం చేస్తారని చెప్తూనే ఉండరు. ఇంకా జనం ఎంతసేపు ఉన్నా గుడ్డిగా నమ్మకుండా వాళ్ళని మోసం చేస్తున్నారు నమ్మి డబ్బులు ఆగం చేసుకుంటే పోలీసులు మాత్రం ఏం చేయనాడు, దొరికినాడు వాడు దొరికినాడు పట్టుకున్నాడు అవి కూడా నీ డబ్బులు వసూలైన నాడు ఇస్తారు తప్ప నీకు వచ్చే ఫలితం ఏముండదు. ఆరోగ్యం ఖరాబ్ అవ్వడం తప్ప దానివల్ల రూపాయి ఆమదాని ఉండదు. సో జనం ఇటువంటివన్నీ నమ్మకూడదు, నమ్మి మోసపోకూడదు అనమాట. ఈయన చదువుకున్నోడు అంటే అన్నీ అంటే తెలిసే మోసపోయినట్టు అనిపిస్తుంది మనకి వార్త చూస్తుంటే మాత్రం.